అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అతను అతను కాడు 4వ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. Doctor Nataraj consulting room Poonamallee high road మీద. మేము వెళ్ళగానే లోపలికి రమ్మన్నాడు. మోహన్కి బాగా పరిచయం ఉన్నట్టు చనువుగా పలకరించాడు. అందులో ఆశ్చర్యమే ఉంది. మెడికల్ రిప్రజెంటేటివ్లకి డాక్టర్లు పరిచయం ఉండటం సహజమే. మోహన్ తన కంప్లైంట్ చెప్పాడు. డాక్టర్ ముందు స్టెత్తో అతని ఛాతీ అవి పరీక్ష చేసి, తర్వాత బ్లడ్ ప్రెషర్ చూసి, ఆ తర్వాత అప్పుడే ఈసీజీ తీశాడు. హార్ట్ కండిషన్ నాకు తృప్తికరంగా లేదు, ఎందుకైనా మంచిది ఎక్స్రే కూడా తీయించండి. పక్కనే ఉంది ఎక్స్రే ఇన్స్టిట్యూట్, వెళ్ళి తీయించుకురండి. తర్వాత నేను వెళ్ళి వెట్ ప్రింట్ చూసొస్తాను అన్నాడు. అరగంట తర్వాత డాక్టర్ ఎక్స్రే చూసి తిరిగి వచ్చి, సారీ మిస్టర్ మోహన్, మీకే తెలియదు, ఎప్పుడో ఈ మధ్య మీకు మయోకార్డియక్ ఇన్ఫ్రాక్షన్ జరిగింది, గుండె కూడా కాస్త ఎన్లార్జ్ అయింది, కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలి, నేనిచ్చే మందులు మర్చిపోకుండా వాడాలి, కంగారు పడవలసిన అవసరం లేదు, you are young, వయస్సు మీ వైపు ఉంది, ఇది వయస్సు ముదిరిన వారికి వస్తే పరిస్థితి ప్రమాదం అని చెప్పేవాణ్ణి అన్నాడు డాక్టర్. విశ్రాంతి అంటే పూర్తిగా పక్క మీదే ఉండాలా అడిగాడు మోహన్. నో నో, అలా పక్క మీద ఉండకూడదు, అది పాత పద్ధతి. కొంత ఎక్సర్సైజ్ ఉండాలి, తిరగటం, బరువులు మోయటం లాంటి పని లేకపోతే ఆఫీసుకు కూడా వెళ్ళొచ్చు. కానీ ఒక నెల రోజులు సెలవు పెట్టడం మంచిది. భోజనంలో నూనె పదార్థాలు సులభంగా జీర్ణం కానివి మానేయండి. మీకు అలవాటు ఉంటే రోజు రాత్రి 3-4 ఔన్సులు బ్రాందీ తీసుకోండి అన్నాడు డాక్టర్. ఇంకా ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ అడిగాడు మోహన్. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాస్తూ, అఫ్కోర్స్ మీరిద్దరూ చదువుకున్నవారు, అందులో mister Mohan you are a medical representative, దాదాపు సగం డాక్టర్ అన్నమాట. అది పూర్తిగా మానేయాలి ఆరోగ్యం చేకూరేంతవరకు, అంటే నేను మళ్ళీ చెప్పేటంత వరకు. అది అంటే అడిగాడు మోహన్. నాకు అర్థమైంది, నా మొహం ఎర్రనైందనుకుంటాను. అందుకే డాక్టర్, మీకు అర్థం కాలేదా? మీ ఆవిడకి అర్థమైందనుకుంటాను. మీరిద్దరు విడివిడిగా వేరే వేరే గదుల్లో పడుకోవటం మంచిది. తప్పదా అన్నాడు మోహన్ దిగులుగా. Yes, don't take rest Mrs Mohan. ఎటువంటి పరిస్థితుల్లోనూ మిస్టర్ మోహన్ ఆవేశపడకుండా చూసుకోవటం మీ వంతు. ఆ రాత్రి నుంచి మోహన్ పడక గది పక్కనున్న గదిలో ఒంటిగా పడుకునేవాడు. అలా ఒంటిగా పడుకోవటం మంచిది కాదని ఏ రాత్రి ఏ నొప్పో వస్తే ఎలా అని పక్కన దూరంగా మంచం వేసుకుని పడుకుంటానని చెప్తే, డామిట్, నేను మగాణ్ణి అనుకున్నావా కొజ్జాను అనుకున్నావా? రాత్రి దూరంగా మంచం మీద పడుకున్నా నేను మగాణ్ణి అని తలదించుకున్నాడు. రోజు పొద్దున్నే వాకింగ్కి వెళ్ళేవాడు. సాయంకాలం తనే రవిని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేవాడు. సెలవు పెట్టాడు నెల రోజులు. ఆ రోజు ఆదివారం. సామాన్యంగా ప్రతి ఆదివారం అతను ఊళ్ళో ఉంటే అతనికి షాంపూతో తలకు పోయటం అలవాటు. తలకు పోసుకుంటావా అడిగాను. ఆ వేడి నీళ్ళు పెట్టు. పెట్టాను అన్నాను. తువ్వాల షాంపూ తీసుకుని అతనితో పాటు వెనకే వెళ్ళాను. నీళ్ల గది వరకు వెళ్ళాక ఆ రెండు ఇవ్వమని చేయి జాపాడు. నేను పోస్తాను. వద్దు అన్నాడు. ఏ? భార్గవి, నువ్వు నీ మెత్తని చేతులతో నా ఒంటిని నిమురుతుంటే నేను సహించి భరించి ఊరుకోగలనా? డాక్టర్ ఇన్స్ట్రక్షన్స్ మర్చిపోయావా అన్నాడు. నా మనసు చివుక్కుమంది. అతను అలా అన్నందుకు కాదు, అతనికి గుండె జబ్బని చెప్పిన నాటి నుంచి నాలో వాంఛను చంపేసుకున్నాను. కానీ పాపం అతను అణుచుకోలేక తికమక పడుతున్నాడు. ఆడవాళ్లకుండే నిగ్రహం సెక్స్ విషయాల్లో మగాళ్లకు ఉండదని ఎవరో రాశారు. నిజమే అనుకుంటాను. అతను ఎంత క్షోభపడుతున్నాడో. ఆ రోజు నుంచి చాలా జాగ్రత్తగా ఏ విధంగానూ అతనిలో ఆ కోరిక కలగకుండా మసలుకునేదాన్ని. అతను బట్టలు మార్చుకునేటప్పుడు గది తలుపు గడియ వేసుకునేవాడు. ఎందుకని నేను అడగలేదు. పొరపాటునన్నా నా ముందు షర్టు కూడా తీసేవాడు కాదు. అది పట్టించుకోలేదు. అతనికి ఒకరోజు తలనొప్పిగా ఉందంటే మాత్రలు మంచినీళ్లు పక్కన బల్ల మీద పెట్టాను. తల నిమరటానికి కూడా సాహసించలేదు. అలా రోజులు గడిచిపోతున్నాయి. 5 రోజుల క్రితం నేను ఆఫీస్ నుంచి సాయంకాలం ఇంటికి వచ్చాను. రోజు సామాన్యంగా మోహన్, రవి ఇద్దరూ హాల్లో నా కోసం కాచుకుని ఉంటారు. ఆ వేళ ఇద్దరూ హాల్లో లేరు. తిన్నగా మేడ మీదకి వెళ్ళాను. మోహన్ గది తలుపు తెరిచే ఉంది. మోహన్ అన్నాను. లోపలికి వెళ్ళాను. నన్ను చూసి మాట్లాడలేక కళ్ళల్లో నిండిన నీళ్లను తుడుచుకుంటున్నాడు. ఏమిటి మోహన్, ఏం జరిగింది అడిగాను కంగారుగా. ఒక కాగితం ఇచ్చాడు. ఎర్రని సిరాతో రాసింది ఆ ఉత్తరం. జాగ్రత్త, పోలీసులకు రిపోర్ట్ ఇవ్వద్దు. ఇస్తే ఈ రాత్రికే మీ రవి శవాన్ని చూస్తారు. మేం ఫోన్ చేస్తాం. ఏం కావాల్సింది? ఏమిటి మోహన్ ఈ ఉత్తరం? రవి ఏమయ్యాడు అడిగాను. అతను ఏడుస్తున్నాడు. అతను ఏడవటం నాకు తెలిసి అదే మొదటిసారి. చెప్పు మోహన్, ఏమిటి జరిగింది? స్కూల్ నుంచి రవిని తీసుకుని వస్తున్నాను. రవి స్కూల్ బ్యాగ్ నేనే పట్టుకున్నాను. ఒక పర్లాంగ్ వచ్చామో లేదో ఒక పెద్ద కారు వచ్చి మా పక్కన ఆగింది. అందులోంచి ఇద్దరు దిగారు. మిస్టర్ మోహన్ అడిగాడు ఒక అతను. ఎస్ అన్నాను. అంతే, ఈడ్చి చెంప మీద కొట్టాడు. ఆ దెబ్బకు నేను కింద పడ్డాను. నేను పడుతున్నప్పుడు చూశాను రవిని బలవంతాన ఒక్క లాగు లాగి కారులోకి తోసేశాడు. కారు వెళ్ళిపోయింది. ఇదంతా అరక్షణంలో జరిగిపోయింది. నేను కింద పడుతున్నప్పుడు నన్ను కొట్టిన మనిషి ఈ ఉత్తరం చేతిలో పెట్టాడు. మరి వీధిలో జనం ఎవరూ లేరా అని అడిగాను. మేము హై రోడ్డు మీద కాక పక్కనున్న సందులోంచి వస్తాం రోజు. ఎవరూ లేరు. తర్వాత ఎవరో వచ్చారు. వాళ్ళు వచ్చే లోపల నేను ఈ ఉత్తరం చదివాను. ఏం జరిగింది, ఎందుకు కింద పడ్డావని వాళ్ళు అడిగారు. కాలు జారి పడ్డానని అబద్ధం చెప్పాను అన్నాడు. అతని కంఠస్వరం వణుకుతోంది. కారు నెంబర్ చూసావా? లేదు, అంత వ్యవధి లేదు అసలు. చూసున్నా మాత్రం ఏం ప్రయోజనం? మనం పోలీసులకి రిపోర్ట్ ఎలా ఇస్తాం? రవి ప్రాణాన్ని బలివ్వటమే అవుతుంది. లక్ష లక్షన్నరనో ఎంత డబ్బు అడుగుతారో ఫోన్ చేస్తాం అన్నారు. గుండె రాయి చేసుకో, ఆ ఫోన్ కాల్ కోసం కాచుకోవాలన్నాడు అతను. నా మతి స్తంభించిపోయింది. ఏం చేయాలో తోచలేదు. ఆ గూండాలకు లొంగకూడదని వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని అన్నాను మోహన్తో. అది వివేకమైన పని కాదని, ఇలా కిడ్నాప్ చేసేవాళ్లు పోలీస్ కంప్లైంట్ ఇస్తే తప్పకుండా రవిని చంపేస్తారని నచ్చజెప్పాడు. అతను చెప్పిన విషయంలోనూ నిజం ఉంది. సరే, టెలిఫోన్ వంక చూస్తూ కూర్చున్నాను. మోహన్ వంటింట్లోకి వెళ్ళి కాఫీ చేసి తెచ్చిచ్చాడు. ఇదేమిటి డియర్, నేను చేయనా అన్నాను. నువ్వు చేయవని కాదు అని నా ఎదురుగా కూర్చున్నాడు. ఇద్దరం కాఫీ తాగుతూ గడియారం చూస్తున్నాం. సరిగ్గా 8 గంటలకు టెలిఫోన్ మోగింది. మోహన్ రిసీవర్ తీశాడు. క్షణం తర్వాత నన్ను రమ్మని సంజ్ఞ చేసి నీతో మాట్లాడాలట వాళ్లే అన్నాడు రహస్యంగా. హలో అన్నాను. హలో, డాక్టర్ భార్గవి గారా? మీ అబ్బాయి రవి మాట్లాడతాడు, వింటారా? నా సమాధానం కోసం కాచుకోలేదు. అమ్మా అమ్మా, నేను రవిని, నన్ను వీళ్ళు అంతే. మళ్ళీ రవి మాటలు వినిపించలేదు. మీ అబ్బాయి రవి మా దగ్గర క్షేమంగా ఉన్నాడని తెలిసిందా అడిగాడు. ఎంత కావాలి అడిగాను. డబ్బా? డబ్బు అయితే మీకే ఇస్తాం, మాకు కావాల్సింది డబ్బు కాదు. మరేం కావాలి అని అడిగాను. బొంబాయి నుంచి యురేనియం మీ డిపార్ట్మెంట్కి తెస్తున్నారు శుద్ధి చేయటానికి. ఎప్పుడు ఎలా వస్తోంది ఆ వివరాలు కావాలి. ఆ వివరాలు మీరు చెప్పిన అరగంట కల్లా రవిని మీ ఇంట్లో సురక్షితంగా దింపుతాం. చెప్పకపోతే రవి శవాన్ని మీకు అందజేస్తాం. ఆ వివరాలు నాకు తెలియవు అన్నాను. ఇప్పటికింకా తెలియదేమో, బహుశా ఇంకో 2-3 రోజుల్లో తెలుస్తాయి. అంతవరకు రవిని చాలా జాగ్రత్తగా గారాబంగా చూసుకుంటాం. 2-3 రోజుల్లో తెలియకపోతే తెలుసుకునేందుకు ప్రయత్నించి మాకు కావలసిన వివరాలు తెలుసుకుని చెప్పవలసిన బాధ్యత మీది. మీకు మీ అబ్బాయి ప్రాణాలతో కావాలిస్తే పోలీసులకు కానీ ఆఫీసులో కానీ ఎవరికీ చెప్పద్దు, బివేర్ అని ఫోన్ పెట్టేశాడు. ఎంత అడిగాడు అని మోహన్ ప్రశ్న. చెప్పాను. నీకు నిజంగా తెలియదా యురేనియం ఎప్పుడు ఎలా వచ్చేది అడిగాడు మళ్ళీ. మోహన్, నీతో అబద్ధం ఎందుకు చెప్తాను అడిగాను. తెలుసుకోలేవా అడిగాడు మళ్ళీ. ఎలా తెలుసుకుంటాను, డైరెక్టర్ తనంతట తాను చెప్తే గాని.
నేనే అడిగితే చెప్పరు సరిగదా, నా మీద అనుమానం కూడా కలుగుతుంది అన్నాను. తెలుసుకునే అవకాశాలు అడిగాడు. నాకేం తెలియదు. డార్లింగ్, ఇది మన రవి ప్రాణానికి సంబంధించిన విషయం, తాత్సారం పనికిరాదు. నువ్వు డిప్యూటీ డైరెక్టర్, తెలుసుకోవాలని నిశ్చయించుకుంటే తెలుసుకోగలవు. నీకన్నా మీ డిపార్ట్మెంట్లో సీనియర్ ఒక్కడే, డైరెక్టర్ నారాయణన్. అవసరమైతే అతన్ని కబుర్లలో దింపి ఆ రహస్యం కనుక్కో. ఎంత త్వరగా మనం ఆ రహస్యం వాళ్ళకి చెప్తే అంత త్వరగా మనకు మన రవి దక్కుతాడు. మర్నాడు రాత్రి సరిగ్గా 8 గంటలకు మళ్ళీ ఫోన్ చేశాడు అతను. నాకింకా తెలియదు అన్నాను. తెలుసుకుని చెప్పమన్నాడు. మోహన్, నేను ఆ రహస్యం తెలుసుకుని వాళ్ళకి చెప్పిన రవిని మనకు క్షేమంగా అప్పగిస్తారని నిశ్చయం ఏమిటి అని అడిగాను. ముందు నువ్వు ఆ రహస్యం తెలుసుకో. ఆ యురేనియం ఎప్పుడు, ఎలా, ఎవరు తీసుకుని వస్తున్నారో, ప్లేన్లో వస్తోందా, స్పెషల్ చార్టర్ ప్లేనా, ఎవరు తీసుకుని వస్తున్నారు, ఏమిటి కట్టుదిట్టాలు నాకు చెప్పు. తర్వాత వాళ్లతో బేరం ఆడటం, రవిని మనకి ఒప్పజెప్తే కానీ రహస్యాలు చెప్పనని చెప్పటం, రవిని తీసుకురావటం నా వంతు అన్నాడు మోహన్. వాళ్ళు ఇన్ని వివరాలు అడగలేదే అన్నాను అయోమయంగా. ఇప్పుడు అడగలేదు, తర్వాత అడుగుతారు, అందుకనే ముందే తెలుసుకోమన్నాను. నాకేదో భయంగా ఉంది. భయమేం లేదు, నేను చెప్పినట్టు చెయ్యి. రవిని సురక్షితంగా ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది అన్నాడు మోహన్. రవి ఏమయ్యాడు అని నౌకర్లు స్కూల్లో వాళ్ళు అడగలేదా అడిగాడు యుగంధర్. అడిగారు. రవిని వాళ్ళ తాతగారికి జబ్బుగా ఉంటే ఊరికి పంపించామని అబద్ధం చెప్పాం అంది భార్గవి. యుగంధర్ చేతి గడియారం చూసుకున్నాడు. చాలాసేపు అయింది, మీరు నేను భోజనం కూడా చేయలేదు. భోజనం చేస్తూ మిగతా వివరాలు చెప్పండి అని బెల్ నొక్కాడు. ఒక కానిస్టేబుల్ రాగానే భోజనాలు ఏర్పాటు చేయమని చెప్పాడు యుగంధర్. రెడీ సార్ అన్నాడు కానిస్టేబుల్. పదండి, అవతల గదిలో భోజనాలు ఏర్పాటు చేశారన్నాడు యుగంధర్. నాకు ఆకలి వేయటం లేదు అంది భార్గవి. అవును, ఆకలి వెయ్యదు. మానసిక క్షోభ ఆకలిని చంపేస్తుంది. కానీ తిండి తినకుండా నీరసించి మీరు సాధించేది ఏమీ లేదు, రండి అన్నాడు యుగంధర్. యుగంధర్, భార్గవి పక్కనున్న ఇంకో గదిలోకి వెళ్ళారు. బల్ల మీద 2 కంచాలు, విడివిడిగా టిఫిన్ క్యారియర్ గిన్నెలు ఉన్నాయి. మనమే వడ్డించుకోవాలి, ఎవరిని లోపలికి రావద్దన్నాను అని తనే అన్నం 2 కంచాల్లో వడ్డించాడు. భార్గవి కూడా కూర కూటు వడ్డించింది. తర్వాత చెప్పండి అన్నాడు యుగంధర్. భార్గవి గొంతు సవరించుకుంది. అలా వాళ్ళు రోజూ ఫోన్ చేస్తూనే ఉన్నారు. నాకింకా ఏమీ తెలియదని చెప్తూనే ఉన్నాను. ఇలా ఇంకో 2 రోజులు గడిచిపోయాయి అని ఆగిపోయింది. చెప్పండి అన్నాడు యుగంధర్. తర్వాత చెప్పటం నిజంగానే అఫీషియల్ సీక్రెట్ బయట పెట్టడం అవుతుంది, క్షమించాలి అంది భార్గవి.
యుగంధర్ నవ్వి ఎడంచేయి కోటు జేబులోకి పోనిచ్చి ఒక కార్డు తీసి భార్గవికి ఇచ్చాడు. ఏ ప్రభుత్వ ఉద్యోగి ఏ విషయం డిటెక్టివ్ యుగంధర్కి చెప్పినా అది అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ను ఉల్లంఘించినట్టు కాదు. హోమ్ మినిస్టర్ సంతకం ముద్ర ఉంది కింద. భార్గవి ఆ కార్డు చూసి, ఎక్స్క్యూజ్ మీ, మీకు అధికార వర్గాల్లో అంత పరపతి ఉందని నాకు తెలియదు అంది. పరపతి కాదు, అవసరం. ఇప్పుడు ఇక ధైర్యంగా చెప్తారా అడిగాడు. నిన్న డైరెక్టర్ నారాయణన్ నన్ను తన గదికి రమ్మని పిలిపించి ఇక 6 రోజుల్లో తారాపూర్ నుంచి యురేనియం వస్తుందని, దాన్ని శుద్ధి చేసే ఏర్పాట్లు చేయమని చెప్పారు. అప్పటి వరకు నాకు తెలియదు. డైరెక్టర్ నారాయణన్ ఆ విషయం చెప్పగానే తుఫాన్లో ఇరుక్కున్నట్టయింది. ఆ రహస్యం వాళ్ళకి చెప్పి నా రవి ప్రాణం కాపాడుకోవటమా, లేక దేశ క్షేమం కోసం రహస్యం చెప్పకుండా ఉండి రవి ప్రాణాన్ని బలివ్వటమా, ఏదీ నిర్ణయించుకోలేకపోయాను. మీ పేరు జ్ఞాపకం వచ్చింది. మీరు సహాయం చేయగలరని, నన్ను నా రవిని రక్షిస్తారనే ఆశతో మీకు ఫోన్ చేశాను. యుగంధర్ 5 నిమిషాల పాటు మౌనంగా ఉండిపోయాడు. ఏమిటి ఆలోచిస్తున్నారు అడిగింది భార్గవి. మీరు నాకు ఫోన్ చేసిన విషయం వాళ్ళకి తెలిసిపోయింది. కానీ డైరెక్టర్ నారాయణన్ యురేనియం 6 రోజుల్లో వస్తుందని మీతో చెప్పిన విషయం వాళ్ళకెందుకు తెలియలేదు? అది ఆలోచిస్తున్నాను. మీ గదిలో ఉండగా మీ దగ్గర ఉన్న వస్తువు డైరెక్టర్ గదిలోకి వెళ్ళినప్పుడు మీ దగ్గర లేని వస్తువు ఏదో జ్ఞాపకం చేసుకుని చెప్పగలరా అడిగాడు. నా హ్యాండ్ బ్యాగ్ అంది భార్గవి వెంటనే. అలాగా, నేను వెళ్ళి మీ హ్యాండ్ బ్యాగ్ పరీక్ష చేసి వస్తాను అని యుగంధర్ అవతల గదిలోకి వెళ్ళిపోయాడు. యుగంధర్ సహాయం చేయగలడా? ఇంకా తను అసలు విషయం చెప్పనేలేదు. అది చెప్పిన తర్వాత ఏమంటారు ఆలోచిస్తోంది. Yes, you are correct. Me hand bag క్లిప్కి చిన్న ట్రాన్స్మిటర్ ఏర్పాటు చేశారు. ఆ హ్యాండ్ బ్యాగ్ మీ దగ్గర 10 గజాల దూరంలో ఉన్నంతసేపు మీరు ఎవరితో ఏది మాట్లాడినా వాళ్ళకి తెలుస్తుంది. మీ అదృష్టం, డైరెక్టర్ గదిలోకి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్ళలేదు. That is all right. ఇంకో సందేహం, నిన్న రాత్రి నన్ను రమ్మని తోవలో కారు ఆపుతానని చెప్పి ఆపకుండా ఎందుకు వెళ్ళిపోయారు అడిగాడు యుగంధర్. ఆఫీస్ గేటు దాటగానే మోహన్ ఎదురయ్యాడు. వాళ్ళు మళ్ళీ ఫోన్ చేశారని, ఎలాగైనా రహస్యం తెలుసుకుని రవిని రక్షించాలని అన్నాడు. మోహన్ నా పక్కనుండగా కారు ఆపటం, మీతో మాట్లాడటం ఇష్టం లేక, అంటే వివేకమైన పని కాదు అని ఆపలేదు. ఆ విషయం మీరు గ్రహించాలని నా జేబు రుమాలు కింద పడేశాను అందామె. యుగంధర్ సిగరెట్ వెలిగించి, భార్గవి గారు, మోహన్ మీరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. చాలా ఆనందంగా సుఖంగా దాంపత్యం సాగిస్తున్నారు. మీ మధ్య ఎటువంటి మనస్పర్ధలు లేవు. అలాంటప్పుడు నాతో సంప్రదించడం మీ భర్తకు తెలియకూడదని, వివేకం కాదని మీరు ఎందుకు నిర్ణయించుకున్నారు అని అడిగాడు. భార్గవి చాలా ఇబ్బందిగా అటూ ఇటూ చూసింది. ఈ మోహన్ నా మోహన్ కాదని, నా భర్త కాడని, అతను అతను కాడని అనుమానం వల్ల అంది నెమ్మదిగా. వాట్? మీ భర్త అయింది కాంది తెలుసుకోలేకపోయారా? దాదాపు 10 ఏళ్లు కాపురం చేసిన తర్వాత భర్తను గుర్తుపట్టలేని స్త్రీ ఉంటుందా అడిగాడు ఆశ్చర్యంతో. ప్రారంభంలో నాకు అటువంటి అనుమానం కలగలేదు. డాక్టర్ నటరాజ్ మా ఇద్దరికీ శరీర సంబంధం ఉండకూడదని చెప్పిన తర్వాత కూడా నాకు అనుమానం కలగలేదు. అనుమానం కలగడానికి అతని మొహంలో, మాటల్లో, ఉచ్చారణలో, కదలికలో, మాటల ధోరణిలో నా మోహన్కి ఇతనికి ఎటువంటి వ్యత్యాసము లేదు. కానీ అతను టూర్ నుంచి వచ్చినప్పటి నుంచి తనను ఆఖరికి చిటికెన వేలు కూడా ముట్టుకోవటానికి వీలు లేకుండా చేశాడు. ప్లాస్టిక్ సర్జరీతో మొహం మోహన్లా తయారు చేసుకోవచ్చు, అతనిలా నటించవచ్చు. కానీ పడక గదిలో పెదిమలు పెదిమలు కలిసినప్పుడు, శరీరాలు అతుక్కున్నప్పుడు ఆ మగాడు తన భర్త అయింది కాంది తెలిసిపోతుంది అన్నది భార్గవి. క్షమించమ్మా, అలాంటి పరిస్థితి ఏర్పడటం వల్లే అతను నీ భర్త కాడని అంటున్నావా అడిగాడు యుగంధర్. చచ్చ, అటువంటి పరిస్థితి రాకుండా జలుబని గుండె జబ్బని అతను ఏదో వంకన పడగదిలోకి నా దగ్గరికి రావటానికి జంకాడు అంది భార్గవి. అతను మీ దగ్గరికి రాకుండా ఉండటానికి సమంజసమైన సమర్థనీయమైన కారణాలున్నాయిగా అడిగాడు యుగంధర్. అదొక్కటే కాదు, రవిని వాళ్ళెవరో ఎత్తుకుపోయిన నాటి నుంచి అతను ప్రదర్శిస్తున్న ఆందోళన, దుఃఖం నిజం కావని అనిపిస్తోంది. అదంతా కూడా నటన అనిపించింది. అంతేకాదు, మోహన్ వీపు మీద ఎడంవైపు ఒక పెద్ద పుట్టుమచ్చ ఉంది. ఆ పుట్టుమచ్చ ఉందో లేదో నేను చూస్తానని అతను తన షర్టు కూడా నా ముందు తీయకుండా జాగ్రత్త పడ్డాడు. అంతేనా, లేక మీ అనుమానాలకి ఇంకా కారణాలు ఏమైనా ఉన్నాయా అడిగాడు యుగంధర్. నిజానికి నాకు అతని మీద అనుమానం మొదటిసారి కలిగింది రవిని వాళ్ళు ఎత్తుకుపోయిన రోజున. వాళ్ళు రాత్రి ఫోన్ చేస్తారని చెప్పారు. వాళ్ళు ఫోన్ చేయగానే నీతోనే మాట్లాడాలట అని టెలిఫోన్ నాకు ఇచ్చేశాడు. నా మోహన్ అయితే అలా చేయడు, తనే వాళ్లతో మాట్లాడేవాడు. తనకు చెప్తే గాని నాకు టెలిఫోన్ ఇవ్వనని చెప్పేవాడు. ఆనాటి నుంచి అనుమానం కలిగినప్పటి నుంచి జాగ్రత్తగా అతన్ని పరీక్షిస్తున్నాను. చిన్న చిన్న విషయాలు ఒక 100 చెప్పగలను, భర్తను గురించి భార్యకి తెలిసినవి. ఈ మోహన్ నా మోహన్ నా భర్త కాదని నాకు అనుమానం కాదు, నిశ్చయంగా తెలుసు అంది. యుగంధర్ ఆలోచిస్తున్నాడు. యుగంధర్ గారు, ఇతను నా భర్త మోహన్ కాకపోతే మోహన్ ఏమయ్యాడు? మోహన్ని చంపేసుంటారా? నా రవిని రక్షించగలమా? ప్లీజ్ చెప్పండి అడిగింది. ఈ మోహన్ మీ భర్త కాడని కేవలం మీ అనుమానం, ఇంకా నిదర్శనాలు ఏం లేవు. కనీసం అతని వీపు మీద పుట్టుమచ్చుందో లేదో కూడా మీరు చూడలేదు. చూడగలరా? అవకాశం ఇవ్వడు. కానీ మోహన్ వేలిముద్రలు పోలీస్ రికార్డులో ఉంటాయనుకుంటాను అంది భార్గవి. మోహన్ వేలిముద్రలు పోలీస్ రికార్డుల్లోనా అడిగాడు ఆశ్చర్యంతో. 6 నెలల క్రితం మా ఇంట్లో దొంగలు పడ్డారు. ఒక ట్రాన్సిస్టర్, 2 ఎవర్ సిల్వర్ జగ్గులు తీసుకెళ్లారు. అప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. ఇంట్లో వాళ్ళందరి వేలిముద్రలు తీసుకున్నారు పోలీసులు అంది ఆమె.
అయితే ఈ మోహన్ మీ భర్త అవునో కాదో చాలా సులభంగా తేలిపోతుంది. అలా ఎలాగో మీరు ఈ మోహన్ వేలిముద్రలో ఉన్న సిగరెట్ కేసు, లైటర్ ఆఫీస్ తీసుకుని వెళ్ళండి. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు మీ ఆఫీస్కి వస్తారు, ఆయనకి అది ఇవ్వండి. మీరు మీ గదిలోంచి నాతో మాట్లాడుతున్నప్పుడు మీ హ్యాండ్ బ్యాగ్ టేబుల్ సొరుగులో పెట్టి తాళం వేయండి. అంతేగాక మరెక్కడైనా మీ ఒంటి మీద మైక్రో ట్రాన్స్మిటర్ పెట్టారేమో జాగ్రత్తగా చూసుకోండి. ఈ రాత్రి వాళ్ళు మళ్ళీ ఫోన్ చేస్తే 1-2 రోజుల్లో రహస్యం కనుక్కుని చెప్తానని వాళ్ళకి హామీ ఇవ్వండి. కానీ ఆ రహస్యం చెప్పటం, రవిని మీకు సురక్షితంగా అప్పగించడం, ఈ పని మోహన్కి వదిలిపెట్టలేనని, అతనికి అసలే గుండె జబ్బని, ఆ పనికి మీరు వేరే ఇంకొకరిని పంపిస్తానని చెప్పండి. 2 రోజులు వ్యవధి తీసుకోండి చాలు. ఈలోగా నా శాయశక్తులా ప్రయత్నించి రవిని కాపాడతాను. మీ భర్త మోహన్ గురించి తెలుసుకుంటాను. మీ భర్తను చంపేసుంటారని నేను అనుకోను. మీరు రహస్యం చెప్పిన తర్వాత మోహన్ను కూడా వదిలేస్తారు. ఒకసారి వాళ్ళ వలలో చిక్కుకున్నాక మీరు జీవితాంతం వాళ్ళ సేవలో ఉండవలసి వస్తుంది. చాలా ముఖ్యమైన పెద్ద ఉద్యోగంలో ఉన్న మిమ్మల్ని వాళ్ళ బానిస చేసుకోవటం వల్ల వాళ్ళకి చాలా లాభం. అధైర్యపడకండి అని యుగంధర్ లేచి నిలబడి, మీరు అవతల గదిలోకి వెళ్ళి మళ్ళీ మీ ఆభరణాలు వేసుకుని హ్యాండ్ బ్యాగ్తో సహా తిరిగి రండి, నేను మాట్లాడతాను. మీరు మాత్రం ఆ అని మాత్రమే జవాబు చెప్పండి. తప్పకుండా మిమ్మల్ని మళ్ళీ నేను కలుసుకుంటాను అన్నాడు యుగంధర్. 10 నిమిషాల తర్వాత శ్రీమతి భార్గవి గాజులు, ఉంగరం, మెళ్ళో దండా వేసుకుని హ్యాండ్ బ్యాగ్తో సహా తిరిగి వచ్చింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.